Welcome to iDream media. So జనరల్గా diabetes, షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి గురించి అసలు ఆయుర్వేదం ఏం చెప్తుంది? ఆయుర్వేద పరంగా దీన్ని తగ్గించుకోవచ్చా మనము? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి, diabetes అందరి ఇళ్లలో ఒక డయాబెటిక్ పేషెంట్ అయితే ఉంటూ ఉన్నారు. ఎందుకు షుగర్ ఇంతలా పెరిగిపోయింది అంటే ఆయుర్వేద పరంగా ఎట్లా చెప్తారు అసలు దీన్ని?
అంటే ఇది అవగాహన లేకపోవడం అని చెప్పొచ్చండి. ఎందుకంటే చాలామంది అదేదో డిసీజ్ని ఒక ఒక క్రెడిట్ లాగా తీసుకుంటున్నారు. ఇరవై ఐదేళ్ళ వాళ్ళు నాకు diabetes వచ్చిందండి, మందులు స్టార్ట్ చేశాను. అసలు diabetes మీద వాళ్ళకి అవగాహన లేకపోవడం ప్రధానంగా. అంటే ఎందుకు అవగాహన లేదనంటే వెళ్ళగానే ఇప్పుడు చాలామంది చూడండి, వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఏది చెప్తే దాన్ని కళ్ళు మూసుకొని వేసుకోవాలి అనే విధంగా అలవాటు పడ్డం. ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ అయ్యారు కాబట్టి కొంత పరిజ్ఞానం తెలుసుకుంటే చాలా వరకు కొంతమందికి మాత్రమే మందుల దాకా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దాంతో డెబ్బై ఎనభై శాతం మంది మందులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక ఉదాహరణకు ఒక వంద మందికి ఒకే వయసు వాళ్ళకి టెస్ట్ చేస్తే వంద మందికి వచ్చిందని మనం చూసామనుకోండి, ఆ వంద మందిలో కేవలం అంటే రీసెర్చ్ కూడా ఇలాగే జరుగుతుంది. అంటే ఆహార విధానాన్ని మార్చడం, ఇంకో వంద మందికి ఏదైనా ఒక హెర్బల్ పౌడర్ లాంటిది ఇవ్వడం, ఇంకొంతమందికి ఇంకో వంద మందికి కేవలం ఏదో ఆధునికంగా వచ్చినది సైంటిఫిక్గా ఏదో డెవలప్ అయిన ట్యాబ్లెట్స్ లాంటివి ఇవ్వడం. సో దీంతో ఈ ఆధునికంగా ఇచ్చిన వాళ్ళందరికీ కూడా కంట్రోల్ అవ్వచ్చు. కంట్రోల్ అవడంలో తప్పే లేదు, అదుపులోకి వచ్చేస్తుంది. కానీ రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. అదే ఆహార విధానం, జీవన విధానం పాటించిండే వాళ్ళల్లో వంద మందిలో తొంభై మందికి ఏ మందులో అవసరం లేకుండానే తగ్గిపోయిన అవకాశాలు ఉంటాయి. ఇక ఏదో ఒక హెర్బల్ పౌడర్ని వాడుతున్న, అంటే ఇప్పుడు దాంతో మనకు అందుబాటులో చాలా ఉన్నాయండి. ఉసిరికాయలు, కరక్కాయ, తానికాయ, పొడపత్రి, ఆకుకూర లాంటివే చాలా వరకు, గుంటగలగర, ఇవన్నీ కూడా అంటే ఒక వగరు రుచి కలిగినవని, చేదు రుచి కలిగినవి కొంతవరకు మధుమేహాన్ని కంట్రోల్ చేస్తాయి. అంటే ఇక్కడ దీనికి ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే ఈ షడ్రుచులు మనకు తగిన మోతాదులో శరీరానికి లభిస్తుంటే, కానీ తీపి రుచి మాత్రం చాలామందికి ఇష్టం కాబట్టి అలవాటు పడ్డారు కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఆ ఫీడ్ చేశారు ఎక్కువగా తీపిగా ఉండే పదార్థాలు ఏదో కలిపి చక్కెర కలిపి ఇవ్వడం, పాల్లో చక్కెర కలిపి తాగించడం, ఏదైనా జావలైనా సరే అన్నింటిలోనూ చక్కెర కలిపి ఇవ్వడం, ఇలాంటివి చేసి చేసి వాళ్ళకు ఆ టేస్ట్ బడ్స్ అన్నీ తీయటి పదార్థాలే ఎక్కువగా తీసుకునేటట్టు శరీరం అలవాటు చేయడం వల్ల దానికే అలవాటు పడి చేదు కానీ వగరు కానీ ఇంకో రుచుల్ని ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి శరీరం యాక్సెప్ట్ చేయదు.
హ్మ్.
అంటే వాళ్ళకి కనీసం వాళ్ళకి ఆ టేస్ట్ బడ్ విధానం మారాలంటే రెండు మూడు నెలల పాటు ఇవన్నీ తగ్గించేసి అలాంటి హెర్బల్ పౌడర్స్ లాంటివో, ఆకులో, ఆకుకూరలో, కూరగాయలు లాంటివి తినడం అనేది వాళ్ళు అలవాటుగా చేసుకోగలిగితే చాలా మార్పు వస్తుందండి. అంటే ఇప్పుడు ఆహారంతోనే వంద మందిలో తొంభై శాతం కంట్రోల్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా అలాంటి కంట్రోల్ కాకుండా ఉండే వాళ్ళకి కూడా హెర్బల్ పౌడర్స్తోనే కూడా కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు దానికి మందులకు ఎందుకు వెళ్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు diabetes అనేది మనము ఇప్పుడు మోడర్న్ వాడు ఇక్కడ ఆధునిక వైద్యంలో చెప్పింది అదే, దీన్ని మధుమేహం అనేసి ఆయుర్వేదంలో చెప్తారు. మేహ రోగాలు ఇరవై రకాల ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు. దీంతో ఒక నాలుగు రకాల నుంచి ఆరు రకాలు మాత్రమే తగ్గవు, మిగతా పద్నాలుగు రకాలు తగ్గేవే అన్నట్టే చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి మనకు ఈ విధానంలో
హ్మ్.
అందరికీ ఇప్పుడు ఎవరికి టెస్ట్ చేసినా షుగర్ లెవెల్స్ పెరిగింది అని చెప్పగానే మందేసేయడం ప్రారంభించేస్తున్నారు.
హ్మ్. అవును.
చివరికి నా దగ్గర నిన్న ఒక అమ్మాయి వచ్చింది, పెళ్ళి కూడా కాలేదు, ఇంకా ఇరవై నాలుగేళ్లే, అప్పుడే ఐదేళ్ల నుంచి నేను మందులు వాడుతాను అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఏంటి మరి, మీరు పెళ్లి చేసుకుంటారు, పిల్లలు అవ్వాలంటే ఎలా? పిల్లలు అవ్వడానికి diabetes ఒక ఒక రీజన్ కావచ్చు, వాళ్ళు ఏదైనా గ్రోత్లో సమస్య అయ్యేదానికి అవకాశం ఉంటుంది, ప్రెగ్నెన్సీ సరిగా నిలబడకపోవడానికి రకరకాల సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఎదురవుతాయి.
హ్మ్.
అసలు వీటిని సహజ సిద్ధంగా ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది తెలుసుకోవాలి. ఇక నేను చెప్పే ఒక ప్రధానమైన సూత్రం అందరికీ ఇదొకటి ఒక ఎజెండా లాగా నేను ప్రమోట్ చేసే వర్డ్ ఏంటంటే, రోగాలు లేవు, రోగాలు రావు.
హ్మ్.
ఎప్పుడు మీ ఆహార ధర్మాలు, ఆరోగ్య ధర్మాలు, జీవన ధర్మాలు మార్చుకోండి, వాటిని సక్రమైనవి తెలుసుకొని ఆచరించండి అని.
హ్మ్.
ఇవి ఆచరించే వాళ్ళలో చాలా వరకు రోగాలు లేకుండా పోతున్నాయండి. ఆయుర్వేద శాస్త్రం కూడా ఏ రోగాలకైనా చెప్పే మూల కారణాలు ఏంటంటే ఆహారము, జీవన విధానం.
హ్మ్.
మరి ఈ ఆహార విధానం, జీవన విధానం తెలుసుకోకుండా ఇక్కడ వీటికి ఖర్చు పెట్టడానికి కాకుండా డబ్బులు దేనికి మందులకు ఖర్చు పెడుతున్నారు. అంటే రోగం తెచ్చుకోవడానికి, ఆ రోగాలకు మందులు వాడడానికి ఎక్కువ ఖర్చు అవుతాయి.
హ్మ్.
అసలు రోగం రాకుండా కాపాడుకోవడానికి అసలు ఖర్చు చాలా తక్కువ.
అవును.
ఓ కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ ఇవి చాలు వాళ్ళకి అసలు ముందు ఏ రోగం రాకుండా కాపాడడానికి.
హ్మ్.
వాటిని సరైన పద్ధతిలో తీసుకోవాలి. అవి చెడిపోయిన తర్వాత, కుళ్ళిపోయిన తర్వాత డిఫరెంట్గా వాటి యొక్క గుణాలు, అంటే వాటి యొక్క ఆహార ఔషధ గుణాలు వాటిలో ఉండేవన్నీ పోయిన తర్వాత అలాంటి వాటిని వాడి మేము ఆరోగ్యకరంగా ఉండాలి, మాకు ఏ రోగం రాకూడదు అనుకుంటే కష్టం. అందుకని ఈ diabetes, మధుమేహం, షుగరు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే బాగా కష్టపడే వ్యక్తికి అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏ పల్లెటూళ్ళలోనో వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్న వ్యక్తికి, ఇంకేదో ఇంకా ఇతర పనులు చేసుకునే బాగా కష్టపడే వ్యక్తి కూడా తనకు ఇది ఇలాంటి ఉంది అనుకుంటున్నారు. ఇక్కడ కారణం ఏంటంటే ఎక్కువగా వాళ్ళ ఆహారము, జీవన విధానం రొటీన్గా ఒకే ఆహారం తీసుకోవడం.
చూడండి, ఎప్పుడు రైసు, పప్పు, ఏదో కూరలు అక్కడితోనే రిపీట్, మళ్ళీ సాయంత్రం చపాతీలు, ఎప్పుడో కొన్ని కూరగాయ అంటే ఒక ఒక ఐదారు రకాల కూరగాయలు రిపీట్ అవుతూ ఉంటాయి, ఐదారు రకాల ఆకుకూరలు రిపీట్ అవుతుంటాయి, ఒక ఐదారు రకాల పళ్ళు అందుబాటులో ఉండేవి తీసుకుంటుంటారు, డ్రై ఫ్రూట్స్ ఎప్పుడో ఒకటో రెండో తీసుకుంటారు.
హ్మ్.
అంటే మొత్తం ఒక ముప్పై నలభై రకాల పదార్థాలు చుట్టూనే తిరుగుతుండేదానివల్ల వీళ్ళు కొత్త పదార్థాలు తీసుకోకపోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా ఇవి ఎదురయ్యే అవకాశం ఉంది, ఈ ఇలాంటి రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును.
ఇక్కడ ఒక ఆయుర్వేద శాస్త్రం తీసుకుంటే చాలా వరకు ఆకుకూరలుగా ఉండే వాటినే ఔషధాలుగా చెప్పింది. అంటే అవి ఔషధాలు కాదు, ఇది ఆకుకూరగా నువ్వు వాడుకో, మరి ఆకుకూరగా వాడుకోలేని సమయంలో మీరు ఔషధంగా వాడుకో.
హ్మ్. హ్మ్. ఔషధంగా తీసుకున్నా. హ్మ్.
రోజు అంత పసుపు వేసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిది.
హ్మ్.
ఒకవేళ పసుపును అలా వాడకుండా పోతే ఎప్పుడో మెడిసిన్గా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉసిరి చూర్ణం రెండూ కలిపి తీసుకుంటే మధుమేహం తగ్గుతుంది అని చెప్తాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ పసుపు ఇక్కడ మెడిసిన్ అయిపోయింది. మరి అప్పుడు దాని మీద చాలా రకాలు, ఇంత డోసు వేసుకోవచ్చా, ఇంత ఇది తింటే ఏమైనా అవుతుందా, మళ్ళీ అసలు పసుపు తినొచ్చా, తింటే ఇంకేదైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయా, ఇలాంటి అనుమానాలు ఉంటున్నాయి. సో ఆయుర్వేద విధానము జీవన విధానానికి, అంటే ఆయుర్వేదం అంటేనే ఆయుష్ను కాపాడుకునే విజ్ఞానం.
అవును.
ఆ విజ్ఞానాన్ని ఆచరించడానికి మనం ఆరోగ్యకరంగా ఉండడానికి ఆచరిస్తాం తప్ప రోగాలు తెచ్చుకోవడానికి కాదు. ఎవరికో ఎప్పుడో చిన్నగా వేడి చేస్తేనే అదేదో పెద్ద సైడ్ ఎఫెక్ట్ కింద అవుతున్నారు.
హ్మ్.
మరి ఆధునిక వైద్యంలో రకరకాల మందులు వాడేసరికి కొన్ని రోజులకు వాళ్లకు diabetic neuropathy, diabetic nephropathy, diabetic retinopathy అంటే ఇవన్నీ కంటి సంబంధ సమస్యలు, న్యూరోపతి అంటే నర నర్వస్ సంబంధించిన సమస్యలు, గ్యాంగ్రీన్స్ లాంటివి తయారైపోవడం కాళ్ళల్లో, ఇక కిడ్నీ లాంటివి ఫెయిల్ అవ్వడం, బీపీ రావడం, దాని తోడు అంటే దాని అక్క చెల్లెలు ఉంటాయి, థైరాయిడ్ ఒకటి, ఇంకొకటి బీపీ ఒకటి, ఇవి అక్క చెల్లెళ్ళు, అవి కూడా తోడవడం, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
చాలామందికి వీటి మీద అంటే ఇలాంటి పదాలు, నేను న్యూరోపతి, నెఫ్రోపతి పదాలు చెప్తే చాలామందికి అర్థం కాదు కాబట్టి సాధారణంగా మీకు కాళ్ళల్లో నొప్పిలో మంటలో వస్తాయనంటే కొంతమంది దాన్ని న్యూరోపతిని ఎందుకు చెప్పలేదు ఇలాంటి కామెంట్లు కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే సాధారణమైన వ్యక్తికి కూడా అర్థమయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి పదాలను వాడడం. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద గొప్పగా చదువుకున్న విద్యావంతులు కూడా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏ టెర్మినాలజీ అయినా వాడితే వాళ్ళకి అసలు ఏమీ అర్థం కాదు.
అవును.
ఒక సాధారణంగా ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి పెద్ద టెర్మినాలజీ అక్కర్లేదు మనకు.
హ్మ్. కరెక్ట్ డాక్టర్ గారు.
ఈ విషయాల్ని చాలామంది గమనించకపోవడం వల్ల దీంతో చాలా టెర్మినాలజీ చెప్పట్లేదు అని అంటున్నారు. అసలు దేని మనకు అసలు టెర్మినాలజీ అవసరం లేదు, సైన్స్ పెద్ద అవసరం లేదు. కేవలం కొంతపాటి బేసిక్ విజ్ఞానం, దాన్ని వాళ్ళు స్వయంగా వాళ్ళ ఆలోచించి దాంతో ఇంకా మరింత మెరుగైన విధంగా దాన్ని వాళ్ళే ఆ విజ్ఞానాన్ని డెవలప్ చేసుకోవాలి. అన్నిటికీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లాగా ఇంట్లో ఆ వాడే ఆకుకూరకు కూరగాయలకు కూడా ప్రిస్క్రిప్షన్ రాసి ఇవ్వాలంటే కష్టమవుతుంది.
అవును.
ఇంకొంతమందికి ఇక్కడ ఒక అభిప్రాయం ఉంటుంది. ఏంటంటే పథ్యం పాటించాలి. ఈ పథ్యం అంటే ఏంటో వాళ్ళకే వర్డ్ అర్థం అర్థం తెలియదు. పథ్యం అంటే వాళ్ళకే అర్థం తెలియదు. పథ్యం అంటే మంచి ఆహారం తీసుకోవడం, అపథ్యం అంటే చెడు ఆహారం. అంటే పథ్యం పాటించు అంటే మంచి ఆహారం తీసుకోమని అర్థం. ఆ మంచి ఆహారాలు ఏంటి అని మనం చెప్పాల్సి వస్తుంది. అరవై ఏళ్ళ వ్యక్తి, డెబ్బై ఏళ్ళ వ్యక్తి కూడా ఆ మంచి ఆహారాలు లేవండి, ఇప్పుడు అన్నీ కల్తీ ఉన్నాయి కదా, ఇప్పుడు పెస్టిసైడ్స్ చల్లుతున్నారు కదా అని అంటే మీరు స్వయంగా మీ ఆరోగ్యం కోసం మీరేం చేస్తున్నారు? ఒక పెస్టిసైడ్ చల్లని దాన్నో లేకపోతే ఒక కల్తీ ఆహారం లేని దాన్నో మీరు వెతికి కనీసం నాలుగు తెచ్చుకోగలిగితే, నాలుగు ఆకుకూరలు, నాలుగు రకాల కూరగాయలు, నాలుగు రకాల పళ్ళు తెచ్చుకోగలిగితే డెఫినెట్గా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం పెద్ద సమస్య కాదు. మధుమేహాన్ని పెంచి పోషించుకోవాల్సిన అవసరము లేదు. మధుమేహం డిసీజ్ అంటే ఒక రోగం కాదు, ఒక డిజార్డర్ అని వాళ్ళు గుర్తించగలిగితే దీన్ని అదుపు చేసుకోవడం చాలా తేలిక. తర్వాత దీనికి ఆయుర్వేదంలో చాలా రకాల ఔషధాలు, అంటే ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఉత్తమం చెప్తారు. అంటే స్వస్థ వృత్తము అంటే జాగ్రత్తలు తీసుకునే విధానాన్ని అంతా స్వస్థ వృత్తం అంటే స్వస్థుడు, ఆరోగ్యవంతుడు, దాన్ని కాపాడుకోవడానికి కావాల్సిన విజ్ఞానాన్ని స్వస్థ వృత్తం అని చెప్పారు ముందు అది. తరువాత ఏదైనా కొన్ని వాటిని ఎక్కువగా వాడడం మధ్యమ పద్ధతి, ఉత్తమము, మధ్యమము, అధమం. ఇంకా అధమంగా ఉండేది మందులు వాడడం. ఇంకా అధమాల్లో ఇంకో అధమం ఏంటంటే సర్జరీలు లాంటి దాకా వెళ్ళడం. అసలు శరీరానికి ఏ సర్జరీలు అవసరం లేనివి, కేవలం ఇలాంటి ఆహార విధానం, జీవన విధానం సక్రమంగా ఆచరించడం ద్వారా వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ని చాలా వరకు, వాళ్ళ యొక్క జీవన పరిమాణాన్ని చాలా వరకు పెంచుకోవచ్చు. తప్పని పరిస్థితుల్లో వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవడం మంచిది. ఇక్కడ ఆయుర్వేద వైద్యులు ఏం చేస్తారు అని అంటే కొన్ని రకాల హెర్బ్స్ని, అంటే పసుపు, ఉసిరి, పొడపత్రి, తంగేడు, ఇలాంటివన్నీ ఆయుర్వేదంలో ఒక మూడు వందల నుంచి నాలుగు వందల రకాల హెర్బ్స్ మధుమేహం మీద పనిచేసే ఉన్నాయి. దాంతో అవన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓ పది పదిహేను రకాలైనా ఎక్కడైనా వైద్యుల పర్యవేక్షణలో కొంత వాడుతుంటే ఉత్తమమైంది. ఇంకోటి ఏంటంటే మేము వాడామండి, మాకు వామిటింగ్స్ అయినాయి, ఇంకేదో మోషన్స్ అయినాయి, కడుపులో నొప్పి వచ్చింది, వేడి చేసింది, ఇలాంటివి అంటున్నారంటే ఆ ఇచ్చిన కాంబినేషన్ సరి లేకుండా ఉండొచ్చు. అందరికీ సరిపడే విధానాన్ని ఒక్కొక్కసారి ఇలాంటివి పడినప్పుడు ఏం చేయాలంటే చిన్నవాటితో పసుపుతో ఉసిరి, పసుపు ఉసిరి నిశామలకి చూర్ణం అంటారు, అక్కడితో ప్రారంభించి దాంతో మెంతులు లాంటిది యాడ్ చేసుకోవడం, అలా మూడవది. ఇలా ఇంకొంత పర్లేదు అనుకుంటే ఒక మారేడు ఆకు చూర్ణం, మారేడు ఆకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి diabetes లో. ఇలాంటివి యాడ్ చే ఒకటితో అన్ని ఒకదాన్ని యాడ్ చేసుకోవడం, అలా చేసుకోవడం ద్వారా, లేకపోతే వీటిలోనే ట్యాబ్లెట్స్ ఫామ్లోను, లిక్విడ్స్ ఫామ్లోను, రకరకాల క్యాప్సూల్ ఫామ్స్ ఫామ్లో చాలా వరకు అందుబాటులో ఉంటున్నాయి. ఏదైనా సరే తన సొంత ప్రయోగం చేసుకోకుండా వీటిని అవగాహన తెలుసుకోగలిగితే వాళ్ళు వాడుకోవచ్చు. లేని పక్షంలో ఒక ఎవరైనా నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో ఈ చికిత్స తీసుకోవడం మంచిది. ఇక తర్వాత ఈ నెఫ్రోపతి సమస్యలు కానీ, న్యూరోపతి సమస్యలు కానీ అండ్ రెటినోపతి సమస్యలు ఇలాంటివి ఏమైనా వచ్చినట్టయితే దీనికి ఆయుర్వేదంలో కూడా మంచి పరిష్కారాలు ఉన్నాయి.
హ్మ్.
చాలామందికి అంటే సీకేడి కిడ్నీలు ఫెయిల్ అయింది అని చెప్పని diabetes చాలా రోజుల పాటు ఉన్న వాళ్ళకి ఆ మందులు వాడి కిడ్నీలు ఫెయిల్ అయ్యండి అనేసి అనడం.
హ్మ్. అవును. హ్మ్.
బీపీ, ఇప్పుడు బీపీ అనేసరికి కేవలం ఒక కొద్దిగా నీళ్లు తాగడం కూడా మర్చిపోవడం వల్ల, సరిపడినంత నీళ్లు తాగకపోవడం వల్ల కూడా బీపీ ఎక్కువై దాంతో నెఫ్రో సమస్యలు రావడం.
అవును.
ఇంకా న్యూరోపతి ప్రాబ్లం, కాళ్ళలో మంటలు, తిమ్మిర్లు, కాళ్ళలో స్పర్శ తగ్గిపోవడం, అవి నల్లబడిపోవడం, గ్యాంగ్రీన్ తయారవడం, ఈ స్టేజ్ దాకా వచ్చిన వాళ్ళను కూడా ఆయుర్వేదంలో రకరకాల చికిత్సా విధానాలతో తగ్గించవచ్చండి.
హ్మ్. ఓకే.
ఇంత మంచి చికిత్సా విధానం ఆయుర్వేదంలో మనకు అందుబాటులో ఉందండి.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. diabetes అనేది ఆ వస్తే మందులు వాడాలి అనేది ఒకటి ఉంది, కానీ ఆయుర్వేదం కూడా దీని గురించి ఆల్టర్నేటివ్ మెడిసిన్ లాగా చెప్పింది. అసలు ఎలా ఉండాలి, ఏంటి, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వస్తే ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయని ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అసలు diabetes తెచ్చుకోకుండానే ఉండాలి, వస్తే దాన్ని ఎట్లా తగ్గించుకోవాలనేది, ఇది ఆయుర్వేదం అంటే ఎప్పటి నుంచో ప్రాచీన ఆయుర్వేదం వైద్యం, ఇది ఇప్పటిది కాదు. సో హెర్బ్స్ ఉన్నాయి, దాని నుంచి మనము తగ్గించుకోవచ్చు. ఆ విధంగా చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే మేడం.